గడిచిన రెండు మూడు రోజులుగా కొడంగల్ కాన్స్టిట్యున్సీ అంటే ముఖ్యమంత్రి revanth reddy ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ కాన్స్టిట్యున్సీలో జరిగిన ఘటనలు అవి కాకతాళీయంగానో యాదృచ్ఛికంగానో లేకుంటే అప్పటికప్పుడు హఠా హఠాత్తుగానో జరిగినవి కాదు. ఇది క్లియర్గా ప్రాథమిక దర్యాప్తులు తేలినట్టు ఇన్వె ఏమంటే inspector general of police Satyanarayana గారు చెప్పారు. ఆయన కథనం ప్రకారం ఏంటంటే ఇది చాలా ముందస్తు ప్రణాళిక జరిగింది. అంటే ముందస్తు ప్రణాళిక ఇన్ the sense మనం ఏమంటాం ఇంగ్లీష్లో ప్రీ ప్లాన్డ్గా జరిగిన ఒక మొత్తం హోల్ ఎపిసోడ్. అంటే అక్కడ ఫార్మా సంస్థల్ని ఏర్పాటు చేయడానికి సంబంధించి, ఫార్మా కంపెనీని ఏర్పాటు చేయడానికి సంబంధించి ప్రజాభిప్రాయ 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 సేకరణ కోసం జిల్లా కలెక్టర్తో పాటు ప్రతీక్ జైన్తో పాటు కడా స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి, ఇతర తహసీల్దార్లు, ఇతర అధికారుల బృందం ఎప్పుడైతే వెళ్ళిందో lagacharla అనే విలేజ్ విలేజ్కి వెళ్ళినప్పుడు అక్కడ ఈ సురేష్ అనే బీఆర్ఎస్ కార్యకర్తగా చెప్పుకుంటున్న సురేష్ అరెస్ట్ చేశారనుకోండి. సురేష్తో పాటు మరికొంతమంది ఈ కలెక్టర్ ఈ బృందాన్ని మిస్గైడ్ చేశారు. మిస్గైడ్ చేసి ఆల్మోస్ట్ వాళ్ళని హైజాక్ చేశారు. ఇంకా నన్ను అడిగితే దీన్ని తీవ్రంగా మాట్లాడదలుచుకుంటే ఇది పరోక్షంగా కిడ్నాప్ కింద కూడా మనం భావించవచ్చు. వీళ్లను ఎక్కడికి తీసుకువెళ్ళారు? ఆ గ్రామం లోపలికి తీసుకెళ్లారు. ఆ గ్రామం లోపలికి తీసుకువెళ్ళి అంటే ఆల్రెడీ అక్కడ ఒక టెంట్ వేశారు. ఆ టెంట్లో ప్రజాభిప్రాయ సేకరణకు సంబంధించి అరేంజ్మెంట్ జరిగాయి. రెవెన్యూ సిబ్బంది ఈ ఫార్మా కంపెనీకి సంబంధించి ప్రజలు ఎటువంటి అభిప్రాయాలు తెలియజేస్తారు అనే దానికి సంబంధించిన ఒక క్యాంపుని ఏర్పాటు చేశారు. ఆ క్యాంపు దగ్గరికి కలెక్టర్ ప్రతీక్ జైన్ ఇతర అధికారులు వచ్చినప్పుడు వాడుని సురేష్ అండ్ బృందం వాళ్ళు లోనికి తీసుకెళ్లారు, విలేజ్ లోనికి తీసుకెళ్లారు. ఈ కలెక్టర్ ఇతర అధికారులు బహుశా ఒకవేళ దా తమపై దాడి జరుగుతుందనే విషయం తెలియకపోవచ్చు, తమపై దాడి చేస్తారా అనే అనుమానం కూడా రాకపోవచ్చు. సరే ప్రజలే కదా, వాళ్ళు ఏదైనా తమ అభిప్రాయం తెలియజేస్తారేమో అని వాళ్ళు ఫ్రీగా వెళ్ళారు, అంటే స్వేచ్ఛగా వెళ్ళారు. అక్కడ ప్లాన్డ్గా చాలామంది అక్కడ ఉన్నారు. ఎవరున్నారు? నాన్ లోకల్స్ ఉన్నారని కూడా ఇప్పుడు కొంత తెలుస్తోంది ఇన్ఫర్మేషన్. సో ఈ నాన్ లోకలా లోకలా అని పక్కన పెడితే ఇది పెద్ద ఎత్తున ఒక స్కెచ్, ఇది అంటే ఒక కుట్ర. దీన్ని కాన్స్పిరసీ థియరీ అంటాం మనం జనరల్గా ఇంగ్లీష్లో, అంటే కుట్ర కేసు అంటాం.
అంటే ఒక ఇన్సిడెంట్ జరపాలి, అంటే ఒక హింస జరపాలి, జరగాలి. అంటే హింస జరగాలి అన్నప్పుడు ముందుగా ఒక ప్లాన్ జరగాలి, ఆ తర్వాత ఆ ప్లాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. దీనికి సంబంధించి చాలా తతంగం ఉంటుంది. అంటే అక్కడ ఆ విలేజ్లో లోపల కొంతమంది విలేజర్స్ని అంతకు ముందే డబ్బు ఇచ్చి ఇంకొక రకంగా వాళ్ళని ప్రలోభ పెట్టి వాళ్ళని కలెక్టర్ అండ్ ఇతర అధికారుల బృందం సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది వచ్చినప్పుడు వాళ్ళపై దాడులు చేయాలి. సో దాడులు చేయడానికి గాను మీకు ఇంత ఇస్తాము అని కొంత మొబిలైజ్ చేసి వాళ్ళందరినీ కూడా వాళ్ళపైన అటాక్ చేసే విధంగా అరేంజ్మెంట్ అరేంజ్మెంట్ చేసినట్టుగా మనకు అర్థమవుతుంది. లేకపోతే ఈ ఇటువంటి ఇన్సిడెంట్ జరిగే అవకాశం లేదు, ఎట్టి పరిస్థితి లేదు. సో మనం రెండు వేల పద్నాలుగులో ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత telangana రాష్ట్రం ఏర్పడి kcr ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు వరకు, ఇరవై మూడు డిసెంబర్ మూడు వరకు ఎన్నికలు జరిగే వరకు ఎన్నో ప్రాజెక్టులు, ఎన్నో రకాల సంస్థలు, కంపెనీలు వచ్చినప్పుడు ప్రతి కంపెనీ, ప్రతి ప్రాజెక్టుకు సంబంధించి కూడా ప్రజాభిప్రాయ సేకరణ అనేది ముందు జరుగుతుంది, తర్వాత భూసేకరణ జరుగుతుంది. ఇది రెండు ఫేజెస్ జరుగుతాయి. ఇక్కడ ఈ ఫార్మా కంపెనీ అంటే కొడంగల్ దగ్గర ఈ పర్టికులర్గా lagacharla అదర్ విలేజ్కు సంబంధించిన ఏరియాలో ఒక ఫార్మా సిటీ నెలకొల్పడానికి ఆ కాన్స్టిట్యూన్సీ రిప్రజెంట్ చేస్తున్న ముఖ్యమంత్రి revanth reddy గారు ఎప్పుడైతే ప్లాన్ చేశారో దానివల్ల దాదాపు నలభై వేల మందికి ప్రత్యక్షంగా ఉపాధి లభిస్తుంది. ఇది ఒక పాయింట్. పరోక్షంగా దాదాపు దానికి రెండు మూడు రెట్లు ఉంటుంది యాజ్ యూజువల్గా. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ ఫార్మా సిటీకి సంబంధించి ప్రభుత్వం ఆరు వందల ఎకరాలను మాత్రమే సేకరించదలుచుకుంది, ఆరు వందల ఎకరాలు. ఓకే, ఇందులో మళ్ళీ రెండు వందల రెండు వందల ఎకరాల భూమి గ్రీన్ ఏరియాగా ఉంటుంది. అంటే అక్కడ యాక్టివిటీ ఏమి ఉండదు, ఓన్లీ గ్రీన్ ఏరియా, అంటే చెట్లు ఇతర రకాల యాక్టివిటీ ఉంటుంది. రిమైనింగ్ ఫోర్ హండ్రెడ్ సారీ ఇప్పుడు ఎంత చెప్పా నేను, ఒక ఆల్మోస్ట్ వంద ఎకరాలు ఇక్కడ మొత్తం సేకరించ సేకరించిన సేకరించవలసిన భూమి ఏమిటి అంటే ఆరు వందల ఎకరాలు. ఇందులో రెండు వందల ఎకరాలు తీసేస్తే రిమైనింగ్ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్లో ఆల్మోస్ట్ మళ్ళీ ఫిఫ్టీ ఎకర్స్ ఏమిటంటే టౌన్షిప్స్ కావచ్చు, ఇతర యాక్టివిటీకి సంబంధించి మళ్ళా కొంత యాక్టివిటీ ఉంది.
సో ఇక్కడ ప్రజలు ఎవరైతే రైతులు, ప్రజలు, సాధారణ అంటే అక్కడ నివసించే వాళ్ళు ఎవరైతే ఉంటారో త్రీ ఫోర్ విలేజ్ వాళ్ళు తమ భూములు పోతాయనో, తమకు ఈ భూములు పోతే తాము నిర్వాసితులమైతే తాము మళ్ళీ ఎక్కడికి వెళ్ళి బతకాలి, తమ ఉపాధి ఏమిటి, తమ ఇతర ఇతర ఏదైతే చెప్తామో వాళ్ళకి సంబంధించిన కాంపెన్సేషన్ ఏమిటి అనే దానికి సంబంధించి సహజంగా ఒక ఆందోళన ఉంటుంది. ఈ ఆందోళన దృష్టిలో పెట్టుకొని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉద్దేశపూర్వకంగా ప్లాన్డ్గా ఒక పథక రచన చేసి ముందస్తుగానే ఒక ప్రణాళిక రచించి దాన్ని ఎగ్జిక్యూట్ చేసినట్టుగా కనిపిస్తుంది, అంటే అమలు చేసినట్టుగా కనిపిస్తుంది. చాలా సింపుల్గా చెప్పదలుచుకుంటే ఏంటంటే టూ థౌజండ్ ఫోర్టీన్ టు నేను ఇంతకుముందు చెప్పాను two thousand twenty three December, అంటే almost nine and half years, తొమ్మిదిన్నర ఏళ్లలో ఈ కలెక్టర్లు లేదా ఈ రెవెన్యూ ఆఫీసర్స్ అనేక ప్రాజెక్టులకు సంబంధించి అనేక సంస్థలకు సంబంధించి వాటి ఏర్పాటుకు ముందు భూసేకరణ జరిపినప్పుడు, ప్రజాభిప్రాయ సేకరణ జరిపినప్పుడు మరి ఎందుకు గొడవలు లేవు? ఏ కలెక్టర్ పైన దాడి జరిగింది? మీరు కాళేశ్వరం తీసుకోండి, మల్లన్న సాగర్ తీసుకోండి, లేకపోతే కొండపోచమ్మ సాగర్ తీసుకోండి, లేకపోతే ఉమ్మడి మహబూబ్నగర్లో పాలమూరు రంగారెడ్డి తీసుకోండి. మీరు ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ తీసుకున్నా ఇబ్రాహీంపట్నం ప్రాంతాల్లో పద్నాలుగు వేల ఎకరాలను భూసేకరణ జరిపారు ఫార్మసిటీ పేరుతో. మరి అప్పుడు రాని అప్పుడు జరగని గొడవలు, అప్పుడు రాని ఇష్యూస్ ఇప్పుడు ఎందుకు వస్తున్నాయంటే, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న భారత రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ అర్జెంటుగా రేవంత్ రెడ్డిని revanth reddy ప్రభుత్వాన్ని కూలదోయాలి, రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించాలి, ఇది స్కీమ్. సో ఈ పర్టికులర్ ఎజెండాతోటే బీఆర్ఎస్ పనిచేసినట్టుగా ఈ ఇన్సిడెంట్ అంతా కనిపిస్తుంది. లేకపోతే మీకు తొమ్మిదిన్నర ఏళ్లలో ఎన్ని ఫార్మా సిటీలు, ఫార్మా కంపెనీలు, లేకపోతే ఇంకేదో ఇంకేదో ప్రాజెక్టులు వచ్చినప్పుడు ప్రజాభిప్రాయ సేకరణ సందర్భంగా రెవెన్యూ అధికారులు సిబ్బంది వెళ్ళినప్పుడు జరగని దాడులు హఠాత్తుగా ఇప్పుడు ఎందుకు జరిగాయి అనేది ప్రాథమికంగా ఎవరికైనా వచ్చే డౌట్. అక్కడ ప్రజల్లో వ్యతిరేకత ఉంది, లేకపోతే ప్రజలు పెద్ద ఎత్తున తిరుగుబాటు చేశారు, ఇది మాట్లాడడానికి ప్రయత్నిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. మనం కాదనడానికి లేదు, రైట్, ఓకే. నేను ఇంతకుముందు చెప్పా, తమ ఉపాధి అవకాశాలు ఎట్లా, లేకపోతే తమ భూములు కోల్పోతే తాము ఎట్లా జీవించాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఈ సమస్య ఉంటుంది. కానీ గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన ప్రాజెక్టుల సందర్భంగా, నిర్మాణం సందర్భంగా మరి భూములు కోల్పోయిన వాళ్లను ఎట్లా కాంపెన్సేషన్ కాంపెన్సేట్ చేశారు, వాళ్ళు ఏ రకంగా సాటిస్ఫై అయ్యారు, అదే చాలా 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 కీలకమైన ప్రశ్న. మరి అప్పుడు రాని గొడవలు, అప్పుడు చేయని గొడవలు, అప్పుడు రాని అలజడి, అప్పుడు లేని అశాంతి, అప్పుడు లేని ఒక ఏమంటాం ఒక రకమైన క్రైసిస్, ఈ సిచ్యువేషన్ని ఇది ఎట్లా ఏ రకంగా మనం అర్థం చేసుకోవాలి? ఎందుకంటే ప్రభుత్వం అన్నప్పుడు ప్రభుత్వమే, whether it is belongs to K C R ప్రభుత్వం or belongs to Revanth Reddy government. So always any firm, pharma city కావచ్చు, రేపొద్దున ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో రాదలుచుకున్న దానిపై ఏమంటా ఏమంటాము మన బ్యాటరీస్ సంబంధించి ఫ్యాక్టరీ రాబోతుంది, ప్లాంట్ ఎక్స్పాన్షన్ జరగబోతుంది. సో అటువంటివి జరిగినప్పుడు, జరగాలని తలపెట్టినప్పుడు సహజంగానే ప్రజాభిప్రాయ సేకరణ, భూసేకరణ జరగక తప్పదు. మరి kcr, ktr, harish rao వీళ్ళందరూ కూడా తరచూ చెప్తున్న మాట ఏమిటంటే, telangana ప్రభుత్వం అంటే kcr సారీ revanth reddy ప్రభుత్వం రాగానే పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోతున్నాయి, number one. Number two, Hyderabad brand మొత్తంగా ఇమేజ్ దెబ్బతింటోంది. నంబర్ త్రీ, పెట్టుబడులు వచ్చే అవకాశాలను revanth reddy స్వయంగా దెబ్బతీస్తున్నాడు అనేది మూడు ఎలిగేషన్స్. సో ఇప్పుడు దీంట్లో నేను చెప్పాల్సింది అంటే, పరిశ్రమలు రావడానికి పరిశ్రమలు వెనక్కి వెళ్ళిపోయిన సందర్భాలు లేవు, ఒక్కటి కూడా లేవు. ఇది fake campaign, fake propaganda. And moreover ఇంకొక పాయింట్ ఏమిటి, పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి, ఉపాధి కల్పన అవకాశాలు పెరగాలి అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన అనువైన వాతావరణం ఉండాలి. మీరు ఎప్పుడైతే లా అండ్ ఆర్డర్ని అంటే శాంతి భద్రతలకు ముప్పు కలిగింది, శాంతి భద్రతలు ఇక్కడ సజావుగా లేవు అంటే ఖచ్చితంగా పరిశ్రమలు రావు. సో ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ డబుల్ గేమ్ ఆడుతుంది. ఒక గేమ్ ఏంటంటే పరిశ్రమలు రావడం లేదు, revanth reddy ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరి కారణంగా పెట్టుబడులు రావడం లేదని చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు ఒకటి. అదే సమయంలో ఇటువంటి ఇన్సిడెంట్స్ వల్ల, అంటే లైక్ lagacharla కొండ సారీ కొడంగల్ కాన్స్టిట్యున్సీలో జరిగిన ఈ ఇన్సిడెంట్స్ ద్వారా ఏంటంటే telangana లో శాంతి భద్రతలు లేవు అని చెప్పి బెదిరించి బయట నుంచి, వెలుపలి నుంచి, వేరే రాష్ట్రాల నుంచో వేరే దేశాల నుంచో ఇక్కడికి telangana లో పెట్టుబడులు రావ రాకుండా పెట్టుబడులు రాకుండా చేయడానికి, పరిశ్రమలు కొత్తగా స్థాపించకుండా చేయడానికి బీఆర్ఎస్ కుట్ర చేస్తుందని చెప్తున్నాను నేను చెప్తున్నాను నా ఎనాలిసిస్. ఇంకొకటి ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇక్కడ vikarabad జిల్లా కలెక్టర్ ప్లస్ కడ అంటే కడ కొడంగల్ ఏరియా డెవలప్మెంట్ అథారిటీ సంబంధించిన స్పెషల్ ఆఫీసర్ వెంకటరెడ్డి, లింగానాయక్ తదితరుల బృందం పైన జరిగిన దాడి ఇది హత్యా ప్రయత్నం. అంటే వాళ్ళు ఏదైతే రాళ్ళు విసిరారో ఆ రాయి ఏదైనా తగిలి ఉంటే కలెక్టర్కు ప్రాణాపాయం అయి ఉండొచ్చు, లేదంటే మిగతా వాళ్ళకు కూడా ప్రాణహాని కలిగి ఉండొచ్చు. అంటే బీఆర్ఎస్ పార్టీ ఏం కోరుకుంటుంది? telangana లో ఉన్న పళంగా అలజడి రావాలి, కల్లోలం రావాలి, అశాంతి సృష్టించాలి, telangana లో ప్రజలు బతకడానికి చాలా కష్టంగా ఉంది, అర్జెంటుగా రాష్ట్రపతి పాలన పెట్టండి, telangana లో ప్రభుత్వం శాంతి భద్రతలలో పూర్తిగా విఫలమైంది అని చెప్పడానికి, రుజువు చేయడానికి వాళ్ళు ఈ ఆర్కెస్ట్రేటర్ అంటాం, అంటే డ్రామాటిక్ ఇన్సిడెంట్స్, అంటే డబ్బు ఇచ్చి లేదా ఇంకో రకంగా వాళ్ళని మొబిలైజ్ చేసి, నాకు తెలిసి ప్రజలు కానీ రైతులు కానీ స్వచ్ఛందంగా ఒక జిల్లా కలెక్టర్ పైన కానీ ఒక రెవెన్యూ అధికారి పైన కానీ దాడులు చేసే సందర్భాలు చాలా చాలా అరుదు. మరి ఇక్కడ పర్టికులర్గా ఈ కొడంగల్లో ఈ lagacharla అనే విలేజ్లో ఈ జరిగిన సంఘటన, దీని పూర్వపరాలు కనుక మనం ఒకసారి స్కాన్ చేస్తే ఖచ్చితంగా దీని వెనుక ఒక పెద్ద కాన్స్పిరసీ థియరీ కనిపిస్తుంది. ఇది కుట్ర కేసు మాత్రమే. అంటే revanth reddy ప్రభుత్వాన్ని కూల్చడానికి, revanth reddy ప్రభుత్వాన్ని అస్థిరపాలు చేయడానికి సంబంధించి ఒక కుట్ర జరిగింది. ఆ కుట్రలో ఎవరు ఉన్నారు ఏమిటి అంటే సూత్రాలు సూత్రధారులు ఎవరు ఏమిటి అనేది ఒక పార్ట్. సో రైట్ now ఈ రోజుకు అంటే మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే పట్నం నరేందర్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే అరెస్ట్ చేశారు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే, మరి కొంతమంది బీఆర్ఎస్ కార్యకర్తలు అరెస్ట్ చేశారు. బట్ వీళ్ళ వెనుక హైదరాబాద్ నుంచి వాళ్ళకి ఎవరో డైరెక్షన్ ఇచ్చారు. ఎవరై ఉండారు వాళ్ళు? బీఆర్ఎస్ పార్టీలో కీలకమైన పాత్రలు పోషిస్తున్న వాళ్ళు ఎవరైనా వాళ్ళకు డైరెక్షన్ ఇచ్చారా? ఇటువంటి ఒక ఇన్సిడెంట్ చేయండి, ఇది ఖచ్చితంగా నేషనల్ లెవెల్లో ఒక ఇన్సిడెంట్గా మారుతుంది. అంటే దీంట్లో రెండు పార్ట్స్ ఉంటాయి మళ్ళీ. ఒకటి కలవరం సృష్టించడం, అంటే శాంతి భద్రతలకు సంబంధించిన ఇష్యూని సృష్టించడం. రెండోది, శాంతి భద్రతలు దెబ్బతిన్న తర్వాత ఇమీడియట్గా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎవరైతే దాడులు చేశారో, ఎవరైతే దాడులకు రూపకల్పన చేశారో వాళ్ళందరూ అరెస్ట్ చేస్తుంది, వాళ్ళందరినీ జైలుకు పంపిస్తుంది. సో అరెస్ట్ చేసిన తర్వాత, జైలుకు పంపించిన తర్వాత బీఆర్ఎస్ క్యాంపెయిన్ ఏం జరుగుతుందంటే, చూసారా, రైతుల్ని అరెస్ట్ చేశారు, ప్రజల్ని అరెస్ట్ చేశారు, సామాన్య ప్రజలు అరెస్ట్ చేశారు, రైతుల్లో వ్యతిరేకత ఉంది, ప్రజల్లో వ్యతిరేకత ఉంది, కనుక అక్కడ ఫార్మాసిటీ పెట్టకూడదు. మరి అక్కడ ఫార్మాసిటీ పెట్టకపోతే దాదాపు ముప్పై నలభై వేల మందికి ప్రత్యక్ష ఉపాధి లభించడానికి సంబంధించి ముఖ్యమంత్రి revanth reddy గారు చేసిన ఆ ప్లాన్ ఎట్లా అమలవుతుంది? సో ఆ ప్లాన్ భగ్నం చేయాలి. ఈ స్కీమ్ స్కీమ్ అంతా కూడా ఏంటంటే ఎటు తిరిగినా కూడా భూమి గుండ్రంగా ఉన్నట్టు మళ్ళీ revanth reddy దగ్గరికి వచ్చి అవుతుంది. Revanth reddyని ఏదో రకంగా అప్రతిష్ట పాలు చేయాలంటే మన దగ్గర ఈ ఈ పర్టికులర్గా vikarabadలో ఆ జిల్లాలో ఈ సన్నివేశం అనేది వాళ్లకు ఒక అవకాశంగా చిక్కినట్టుగా మనకు కనబడుతుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.